ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే కనుక శ్రీ గోదా రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణాన్ని ఈ వీడియోలో మీరు వీక్షించి ఆ గోదా రంగనాథుల యొక్క కరుణా కటాక్షాలు మీ అందరూ కూడా పొందాలని ఈ వీడియో మీకు అందిస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే స్వామివారికి అమ్మవారికి ఈరోజు దివ్య మంగళ విగ్రహస్వరూపిణి అయిన శ్రీ గోదా అమ్మవారు 30 రోజుల పాటు 30 పాసురాలను రాసి మనందరినీ కూడా ఉద్ధరించడం కోసం అమ్మవారు భూలోకానికి వచ్చి మనందరి భక్తులందరినీ కూడా అనుగ్రహించి తర్వాత స్వామిలోకి వెళ్ళటాన్ని మనం చూసాము. ఇక్కడ గోదాదేవి అంటే కనుక భూమాత స్వరూపం, అంటే భూదేవి స్వరూపం, భూమాత అంటారు కదండి, శ్రీదేవి భూదేవి కదా. ఆ భూదేవి అమ్మవారి అంశతో అమ్మవారు భూదేవే ఈ యొక్క కలియుగంలో గోదాదేవిగా అవతరించి మనందరినీ కూడా అనుగ్రహించడం కోసం అమ్మవారు శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుల వారికి లభించడం జరిగింది. ఇక్కడ విష్ణు చిత్తుల వారు ఎవరో కాదండి, సాక్షాత్తు గరుత్మంతుడు. ఆయన శ్రీ వైకుంఠంలో ఒక కోరిక కోరుకుంటారట. అమ్మవారిని కన్యాదానం చేసే భాగ్యాన్ని కలిగించమని స్వామిని వేడుకుంటే స్వామి తదాస్తు అంటాడు. ఆ తర్వాత స్వామి అమ్మవార్లు కలిసి ఒకటి వరంగా ఇస్తారు. నేను భూదేవి రూపంలో గోదాదేవిగా మీ యొక్క అక్కడికి వస్తాను, మీరు ఈలోపు వెళ్ళి శ్రీ రంగనాథ యొక్క సేవలో మీరు కూడా పాల్గొనండి అని చెప్పి ఆ యొక్క గరుత్మంతుడిని పంపించడం జరుగుతుంది. గరుత్మంతుడే ఆ విష్ణు చిత్తుల వారు. విష్ణు చిత్తుల వారు అక్కడ వచ్చి ఒక వనాన్ని ఏర్పాటు చేసుకుని పుష్ప కైంకర్యం చేస్తూ ఉన్నారు స్వామివారికి. అలాగే కొన్నాళ్ల తర్వాత అమ్మవారు తులసి వనంలో పుబ్బా నక్షత్రం రోజు అమ్మవారు ఆవిర్భవించి మనందరికీ కూడా అనుగ్రహించడం కోసం అమ్మవారు తులసి వనంలో లభించారు. ఆ తర్వాత విష్ణు చిత్తుల వారు చాలా అపురూపంగా ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని పెంచసాగారు. ఆ అమ్మవారు కొంచెం వయసు వచ్చినాక అక్కడ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళని, స్త్రీలను గోపికలుగా భావించి ఈ యొక్క వాళ్ళందరి చేత తనతో పాటు వారందరినీ కూడా అనుగ్రహించడం కోసం ఈ యొక్క శ్రీవ్రతాన్ని ఆచరించి ఆ యొక్క గోదా కళ్యాణంని జరిపించుకోవడం కోసం, అంటే ఇక్కడ అమ్మవారు లీల ఒకటి ఏర్పాటు చేసుకుని వస్తుంది కాబట్టి అమ్మవారు అదేవిధంగా ఆ తర్వాత 30 రోజుల పాటు 30 పాసురాలు విరిచింది స్వామివారి కోసం. అలాగే స్వామివారికి ప్రతిరోజు కూడా తను ధరించి ఆ మాలను స్వామికి సమర్పించడం అనేది జరిగింది. ఒకరోజు ఇలానే రోజు సమర్పిస్తుండగా ఒకరోజు సమర్పించేటప్పుడు ఇంటికైతే వస్తుంది. ఎంట్రిక కనుక మనకు పూలల్లో వస్తే కనుక ఆ పూలను స్వామికి వినియోగించము. అలాంటిది ఆ రోజు రాగానే విష్ణు చిత్తుల వారి యొక్క దండల్ని బయట పెట్టేసేసారు వేయమని. ఆ తర్వాత ఇంటికి వచ్చి చూడగా గోదాదేవి స్వామివారి యొక్క మాలను వేసి ఆ బుట్టలో పెడతాన్ని చూశారు విష్ణు చిత్తుల వారు. చాలా కోప ఉద్దుడై ఆ తర్వాత అక్కడ ఆ మాలను సమర్పించాం, ఎంత పాపం చేశాము అని అనుకున్న సమయంలో ఆ తర్వాత ఈయన ఆ తర్వాత రోజు పూలు తీసుకువెళ్ళలేదు. స్వామివారి యొక్క విగ్రహం మొత్తం కూడా వేడితో పొగలతో కక్కుతూ ఉన్నది. ఆ సమయంలో వారందరికీ కూడా చాలా భయం వేస్తుంది. చాలా శాంతి పూజలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు, సంప్రోక్షణలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అప్పుడు స్వామివారు శరీరవాణి వినిపించి, ఇక్కడ నాకు గోదాదేవి ధరించి వదిలిన పూలమాలను నాకు తీసుకురండి అని చెప్పి చెప్పగా, అలానే వెళ్ళి ఆ విష్ణు చిత్తుల వారికి ఇంటికి వెళ్ళారు అర్చకులు. వెళ్ళి ఆ పూలమాలను తీసుకొచ్చి స్వామివారి దేహం మీద వేయగానే, ఆ యొక్క విగ్రహం మీద అలంకరించగానే మొత్తం కూడా కూలైపోయింది. అప్పటి నుండి కూడా స్వామి ఏం చెప్పారంటే కనుక, శ్రీవిల్లిపుత్తూరులో ఇప్పటికీ కూడా ప్రతిరోజు గోదాదేవికి ఫస్ట్ అలంకరించిన మాలను తీసుకువచ్చి అక్కడ ఇవ్వమని వెయ్యమని ఆదేశించారు. అప్పటి నుండి కూడా ఇప్పుడు దాకా అలానే జరుగుతుంది. అలాగే ఈ 30 పాసురాలు అయిపోగానే భోగి రోజు ముందు రోజు స్వామివారు కలలో కనిపించి విష్ణు చిత్తుల వారికి శ్రీరంగానికి తీసుకురండి, అమ్మాయిని పెళ్లి కూతురుగా చేసి బంధు వర్గంతో అందరూ కూడా రండి అని చెప్పి కబురు పెంపక అలానే అని విష్ణు చిత్తుల వారు అందరూ కూడా తీసుకుని వెళ్ళి శ్రీరంగానికి వెళ్ళారు. శ్రీరంగనాథుడు ఆ విగ్రహ రూపంలో నుండి బయటకు వచ్చి స్వామి అమ్మవారిని వివాహమాడి ఆ తర్వాత స్వామి వెళ్ళిపోయి విగ్రహ రూపంలో అయిపోతారు. ఆ తర్వాత విష్ణు చిత్తుల వారు చాలా బాధపడతారు. స్వామి ఏంటి స్వామి ఈ జీవితాన్ని గోదాదేవిని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయావని చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు మళ్ళీ స్వామి వినిపించి అమ్మవారు గోదాదేవిని విగ్రహ రూపంలో అవ్వమని స్వామి కోరుకుంటారు. ఆ విగ్రహం ఇప్పటికీ కూడా శ్రీవిల్లిపుత్తూరులో గోదా రంగమన్నార్ స్వామి వారితో పాటు అక్కడ దర్శనమిస్తారు గరుత్మంతుడితో సహా. ఆ ఉత్సవమూర్తిని ఇప్పుడు మనం బయట ఊరేగింపుల్లో వాటిల్లో చూస్తున్నాం. అమ్మవారు ఎవరో కాదండి, సాక్షాత్తు అమ్మవారే ఆ రూపంలో వచ్చేసింది. ఆ విధంగా ఆ విగ్రహాన్ని శ్రీరంగం నుండి తీసుకొచ్చి శ్రీవిల్లిపుత్తూరు అమ్మవారు ఎక్కడైతే ఆవిర్భవించారో అక్కడ శ్రీవిల్లిపుత్తూరులో ఒక ఆలయాన్ని కట్టి ఆ అమ్మవారి వరకు ఆ ఆలయంలో ఈ యొక్క ఉత్సవమూర్తుల్ని పెట్టి అప్పటి నుండి కూడా ఆరాధనలు అయితే చేయటం అనేది జరుగుతుంది. అలాగే గరుత్మంతుల వారు అంటే విష్ణు చిత్తుల వారు ఒక పక్కన, మధ్యలో గోదాదేవి, అటుపక్కన కృష్ణమన్నార్ స్వామివారితో కూడి మనకు దర్శనమిస్తూ ఉంటారు అక్కడ. ఈ విధంగా అమ్మవారు ఆ రోజు విగ్రహ రూపంలో ఉంది. ఆ విగ్రహమే ఇప్పటికీ కూడా మనకు శ్రీవిల్లిపుత్తూరులో మనకు అనుగ్రహిస్తూ ఉన్నది అమ్మవారు. ఈసారి వెళ్ళినప్పుడు శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళినప్పుడు తమిళనాడులో అమ్మవారి దర్శనం కూడా తప్పకుండా.
సావధాన శ్రీమత్పూర్ణసుధాంశుశోభితశుక్లాంబరసుందరः సత్యాఢ్యः సుచతుర్భుజः సుఫణిధిర్విష్ణుర్వినోదే విరాట్ భక్తాభీష్టఫలప్రదాన స్వస్థ ప్రసన్నానన పాయాత్మో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం కాలీనః కపటో వరాహ బృహతి కళ్యాణదాయీ వధుః భార్గవ్యో రఘునాయకో యదుపతి బుద్ధిశ్చ కల్పీవతో బ్రహ్మాదిస్తుతనామరూపవిలహ దేవో జగద్రక్షకः పాయాత్తో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీలక్ష్మీర్వనజాలయా వసుమతి వారాహిణీ వైష్ణవి వైదేహి వరదా రమా భగవతి రమ్య వైదేహి వరదా రమా భగవతి సర్వేశ్వరి రుక్మిణి కళ్యాణి జగతి కరుణాన్వితాఖిల మాతా మహీనాయకీ పాయార్థో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. శ్రీకంఠాంబుజసంభవాదివితరస్తంభోత్ శృంగారవారాన్నిధి శ్రీ సీతా కుజకుంకుమాంకితశృంగారవారాన్నిధి శ్రీకంఠాంబుజసంభవాదిబుధైః సంస్తూయమానోచ్యుతః శ్రీరామ సుగుణాకరో గగధరః శ్రీవత్సవక్షస్థలः పాయార్థో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. ఓం స్వస్త శంకస్యావిరవస్సాంగర్విస్వస్వ ప్రసన్నాస్పదः శక్రం చారపరాక్రమం చ విదధద్విజ్ఞానతేజోమయం శార్గం దివ్యగుణం ధనుర్వరో కౌమోదకీ నందకో పాయాత్మో భగవాన్ పురాణపురుషः కుర్యాత్ సదా మంగళం. విశ్వక్సేన విభుర్సుదర్శనధరో అనంతః సుపర్ణో బలః ప్రద్యుమ్నః కుసుమాయుధశ్చ భరతః.
ఆ రోజు అక్కడ అలా కళ్యాణం అయితే జరిగింది. ఎవరైతే ఈ గోదా కళ్యాణంలో పాల్గొంటారో వారికి తొందరగా పెళ్ళి అవుతాయి అని చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. చాలామంది కూడా ఈ యొక్క కళ్యాణాల్లో పాల్గొంటూ అందరూ కూడా వివాహం కాని వారికి వివాహాలు తొందరగా అవుతాయని ఈ కళ్యాణం చేయించుకుంటూ ఉంటారు. చాలా విశేషంగా ఈ యొక్క గోదా కళ్యాణం అనేది జరిగింది మన శాంతి నిలయంలో. ఇక్కడ ఏంటంటే కృష్ణుని పెట్టి మీరు రంగనాథ స్వామి అంటున్నారని అనుకోవచ్చు. కాకపోతే కృష్ణుడైనా ఆయన ఎవరైనా సరే ఆ రోజు ఏ మూర్తిని పెట్టిన పక్కన ఆయన రంగనాథుడితో సమానం. ఆ రోజు మాత్రం రంగనాథుడుగా మనం భావించాలి. అలాగే గోదాకృష్ణులు కాదండి, రంగనాథ స్వామి సమేత శ్రీ గోదా అమ్మవారు. ఎందుకంటే రంగనాథ స్వామితోనే ఆ అమ్మవారి యొక్క వివాహం అయింది కాబట్టి ఎక్కడ కళ్యాణం చేసినా గోదా రంగనాథ స్వామిగానే మనం పిలవాలి. అమ్మవారి యొక్క సేవ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.